ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే కాకరకాయ చిప్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పిల్లల కోసం కాకరకాయ చిప్స్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ నీట్గా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పెట్టుకున్నాను. ఇట్లా ఇత్తనాలు ఉన్నా పర్వాలేదు, ఏం కాదు, బాగా టేస్ట్ ఉంటాయి. మనం కాకరకాయ ఫ్రై చేసినా తినరు, కాకరకాయ కూర చేసినా తినరు కదా. ఇట్లా చేస్తే బాగా తింటారు పిల్లలు అని నేనైతే ఇట్లా అయితే ట్రై చేస్తున్నాను. కాకరకాయ చిప్స్ ఎంతమందికో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేస్తున్నాను నేను. కొన్ని వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసేసి ఒక అర్ధ గంట అయితే నానబెట్టుకుంటాను. ఎందుకంటే చేదు పోతుందిలే అని, పిల్లలకి బాగుంటుంది చిప్స్ మాదిరి చేస్తే, సాయంత్రం స్నాక్స్ మాదిరిగానే చేస్తున్నాను. చూడండి, ఇవైతే ఒక అర్ధ గంట అయితే నానబెట్టుకుంటాను. ఇట్లా కలిపేసి నానబెట్టుకుంటాను. ఒక అర్ధ గంట నానబెట్టుకున్నాకైతే పక్కకు తీసి అయినాకైతే అన్నీ మనము కలిపేసి చిప్స్ మాదిరి చేసేదే. ఇట్లయితే నానబెట్టేస్తాను. ప్లీజ్ మా వీడియోలో అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇది నానబెట్టి అర్ధ గంట సేపు అయింది కదా, కాకరకాయలు మనం ఉప్పేసి నానబెట్టినాం కదా. ఇప్పుడైతే పక్కకైతే పిండి వేసుకున్నాం. చూడండి, ఇప్పుడైతే నేనైతే కార్న్ఫ్లవర్ తీసుకున్నాను, శనగపిండి తీసుకున్నాను, బియ్యం పిండి తీసుకున్నాను, ఇక్కడైతే నిమ్మకాయ తీసుకున్నాను, ఇక్కడైతే చిల్లీ కారం అంటే ఇది కలర్ కోసం అయితే తీసుకున్నాను. ఇదైతే కారం పొడి తీసుకున్నాను, ఉప్పు అయితే వేసుకోవాలా. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే చల్లేసి వచ్చేస్తాను. ఇంకా చూడండి, కాకరకాయలు అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే వేసేస్తున్నాను. మనం అన్నీ ఉప్పు వాటర్ వేసి పిసికి పెట్టుకొని కాకరకాయలు చేదంతా పోయింటాయి. ఇప్పుడైతే మనం అన్నీ వేసుకుందాం. ఇంకా 2 స్పూన్ కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాను, 2 స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నాను, 2 స్పూన్లు శనగపిండి అయితే వేస్తున్నాను. చూడండి, సగం స్పూన్ కారం వేస్తున్నాను. పిల్లలు కదా ఎక్కువ కారం ఉంటే తినరని సగం స్పూన్ కారం వేసేసాను. కొంచెం ఉప్పు వేసాము, ఎందుకంటే ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదా, అందుకోసం అయితే కొంచెం అయితే ఉప్పు వేసేస్తున్నాను. కలర్ కోసం కొంచెం కార్న్ఫ్లవర్ అది చిల్లీ కారం అయితే వేస్తున్నాను. ఇది కారం ఉండదు, కలర్ వస్తుంది.
చూడండి, కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నాను. నాకు పచ్చి కరివేపాకు లేదు, అయిపోయింది. కొంచెం ఒట్టి కరివేపాకు అయితే వేసేస్తున్నాను. కొంచెం నిమ్మరసం పిండేస్తున్నాను. నిమ్మరసం పిండితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసేసాను. వాటర్ వేసేసి మిక్స్ అయితే చేసేసాను. చూడండి, కొంచెం గరం మసాలా వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేసి కలిపేస్తాను. ఇంకా కలిపేసి ఆయిల్ పెట్టేస్తాను ఇంకా స్టవ్ పైన. చూడండి, అన్నీ కలిపి పెట్టేసాను. ఇట్లాగా మరసంగా ఇట్లా కలిపి పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే ఇవి పక్కకు పెట్టేద్దాము. అంతలోపల అయితే ఆయిల్ అయితే హీటెక్కుతుంది. అయితే ఆయిల్ అయితే హీటెక్కింది. నేనైతే ఇంక చిప్స్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వేసాము. సిమ్లోనే పెట్టుకున్నాం స్టవ్. సిమ్లో పెట్టుకుంటే బాగా ఫ్రై అవుతాయి. సిమ్లో పెట్టుకోవాలా. ఒక 10 నిమిషాలు అయినాక తిప్పేయాలి ఇవి. చూడండి, రెడీ అవుతున్నాయి కాకరకాయ చిప్స్ అయితే. చూడండి, కాకరకాయ చిప్స్ అయితే రెడీ అవుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. సిమ్లోనే పెట్టుకోవాలి మనం స్టవ్, బాగా ఫ్రై అవుతాయి. మనం తిప్పేసి తిప్పేసి ఇట్లా వేస్తే బాగా తింటారు అని నేనైతే ఇట్లా చేస్తున్నాను. ఏం చేసినా బాగా వస్తున్నాయి. టైం అయితే పడుతుంది, ఒక 15 నిమిషాలైనా పడుతుంది టైం. సిమ్లో పెట్టి కాల్చాలి కదా. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి, పక్కకైతే తీసి పెడతాను. ఇంకా ఇట్లా ఆయిల్ అంతా తీసుకొని పక్కకైతే వేసుకున్నాను. ఇంకా చిప్స్ అయితే రెడీ. ఇంకా ఉన్నాయి, అవి కొన్ని కూడా వేసేసి మొత్తం వేసేసి చూపిస్తాను. చూడండి, కాకరకాయ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇక బాగా వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి అంటే సూపర్ టేస్ట్ వచ్చినాయి. కరకరలాడుతున్నాయి, సూపర్ ఉన్నాయి. ఒకసారి మా హర్షిత్ ట్రై టేస్ట్ చేసి చెప్తాడు. హర్షిత్, దా. బాగున్నాయా చిప్స్?
బాగుందా?
కాకరకాయ చిప్స్ చేసానా?
మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.
తిను.
బాయ్.
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను.